Hello, welcome back to my channel. ఇవాళ ఈ వీడియోలో నేను టమాటా చారు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో సరిపడా నూనె పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత నిలువుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ కోసుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ పూర్తిగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇక చివరగా టమాటాలు వేసి ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో టమాటాలు మగ్గించుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి ఈ విధంగా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా కారం వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడంతా పూర్తిగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో పులుసుకు సరిపడా వాటర్ పోసుకొని ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పులుసు మరగనివ్వాలి.
టమాటా చారు ఈ విధంగా బాగా మరగనివ్వాలి. ఈ ముక్కల్లోని సారం మొత్తం ఈ పులుసుకు పట్టేంత వరకు ఈ విధంగా బాగా మరగనివ్వాలి. ఫైనల్గా ఇందులో ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్లో ఉప్పు చూసుకొని సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే టమాటా చారు అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా మన టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.